Welcome to Prasninju TV channel. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి అయినటువంటి పెద్దలు కొంకా మీనాక్షీలన్న గారి ఆదేశాల మేరకు అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అయితేనేమి అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం ఆహ్వానం మేరకు మేము కమిటీలకు పేర్లను ప్రపోజ్ చేయడం జరిగింది అయితే సీనియార్టీ ప్రకారం పార్టీకి పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీలో ఎవరు కష్టపడ్డారో వాళ్ళ పేర్లను మన పెద్ద మీనాక్షణ గారు గుర్తించి వాళ్ళ పేర్లను పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపడం జరిగింది అయితే వీరి పేర్లను అక్కడ పంపించిన వెంటనే వాళ్ళ వారిపై ప్రజల్లో స్పందన ఎలా ఉందని చెప్పి మా తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ ప్రతి ఒక్కరి పేరు మీద కమిటీలో సభ్యులు ఎవరైతే ఉన్నారో వారిపై అవేర్ఎస్ కాల్స్ అయితేనేమి అలాగే ఒక టెక్స్ట్ మెసేజ్ లింక్ రూపంలో వాళ్ళ పేర్లను కమిటీలను మీకు ప్రజలకు కానీ పార్టీ కార్యకర్తలకు కానీ ఆమోద్యమైతే వాళ్లకు మీరు తెలపండి అని చెప్పి ఒక ఆప్షన్ ఇచ్చారు ఆ తెలపడం ద్వారా ఈరోజు ఆదోని పట్టణ అధ్యక్షుడిగా మన తిమ్మపన్న గారు ఎన్నుకోవడం జరిగినది అలాగే ఆదని మండల పార్టీ అధ్యక్షుడిగా దొడ్డనగేరి పార్టీ సీనియర్ నాయకులు శివపన్న గారిని పెద్దల్ని ఎన్నుకోవడం జరిగింది వీరందరికీ ఈ సభ్యులు కమిటీ పట్టణ సభ్యులకైతేనేమి మండల కమిటీ సభ్యులకైతేనేమి తెలియజేసేది ఏమంటే మీరందరూ తెలుగుదేశం పార్టీకి ఈ మీ పదవి ఉన్నంత వరకు మీరు పార్టీకి సేవకులుగా పనిచేయాలి అలాగే పార్టీకి ప్రజలకు ప్రభుత్వానికి మీరు సేవకులుగా వారధిలాగా ఉండి గ్రామాల్లో అయితేనేమి పట్టణంలో వార్డులు అయితేనేమి ఏ సమస్యలు వచ్చినా మీ దృష్టికి వచ్చిన సమస్యలను మీరు పెద్దలు ఇన్ఛార్జి వాళ్ళు మీనాక్షి గారి దృష్టికి తీసుకెళ్ళండి అలాగే గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళండి మీరు నిత్యం ప్రజల్లో ఉండి ఎలక్షన్ల కోసమే కాకుండా మీరు ప్రజల కష్టాలను గుర్తించి మన కూటమి ప్రభుత్వానికి అయితేనేమి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయితేనేమి మీ ఎవరికి చెడ్డు పేరు రాకుండా అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ అటు ప్రజలకు అటు అధికారులతో అలాగే కార్యకర్తలు కూడా ఎక్కడ కార్యకర్తలు కూడా అసంతృప్తి లేకుండా ప్రతి కార్యకర్తకు న్యాయం చేసే బాధ్యత న్యాయం జరిగాల్సిన చూడాల్సిన బాధ్యత మీ ఇద్దరు పైన ఉందని చెప్పి మీ కమిటీ సభ్యుల పైన ఉందని చెప్పి సభముఖంగా తెలియజేస్తున్నాను ముఖ్యంగా మీరు ఎప్పుడు అననిత్యం ప్రజల్లో ఉండండి ఇంకా మంచి పేరు తెచ్చుకోండి మీరు ఈ రోజు మండల అధ్యక్షులుగా వెనకారు రేపొద్దున మీ భవిష్యత్తు మీరు ఇలాగే పార్టీకి మంచి సేవలు చేసి మీ పార్టీ మీ సేవలు గుర్తించి రాబోయే రోజుల్లో జిల్లా కమిటీలో అలాగే రాష్ట్ర కమిటీలో కూడా మిమ్మల్ని నియమించేందుకు అవకాశాలు ఉంటాయి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పి తెలియజేస్తున్నారు ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఈ అవకాశం వచ్చేందుకు తెలుగు రాష్ట్ర కార్యదర్శి చాలా సంతోషమైన వినామంగా అనుకుంటున్నాము మా తండ్రి లాంటి వారు గౌరవిలు కొంక మీనాక్షి నాడు అన్న గారు మా మీద శివప్ప మీద నా మీద భూపాలన్న ఇక్కడ ఉండే మార్చినాడు వెంకటేశ్వర వీళ్ళ మాకు పెద్ద బురువైన బాధ్యత ఒప్ప చెప్పారు ఈ బాధ్యతని ఎక్కడ ఎవరికి నిష్ఠులు లేనట్ల ప్రతి ఒక్కరికి ఎవరైనా కానీ మాకి మా దృష్టికి వస్తే మేము పెద్ద దృష్టికి తీసిపోయి వాళ్ళ సమస్య ఎంత అయినా తీరుస్తామని ఈ ఈ బాధ్యతని మా మా భూజాల సంబాల మీద వేసుకొని మా పెద్దల దృష్టి తీసిపోయి ఏదైనా కానీ మా చేతనైనా సాయం వాళ్ళకి ఏదైనా ఉంటుందని చేస్తామని ఈ శుభాముఖంగా చెబుతున్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మండల అధ్యక్షులుగా అయితేనే నేను కురుగా శివపా దొడ్డని కేరి ఎక్స్ కౌన్సిలరు అట్లే వాళ్ళ ఫ్యామిలీ కూడా నుండి వాళ్ళ నాన్న వాళ్ళ తాతలతోనల్లి తెలుగుదేశం పార్టీలోనే జీవిస్తూ వాళ్ళు కూడా పార్టీ కోసము తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో కష్టపడి అప్పటి నుండి కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీని వదులుకోకుండా ఉన్నందుకు వాళ్ళకు కూడా గుర్తించి పార్టీ మన గారికి టౌను అధ్యక్షులుగా నియమించడం జరిగినది కానీ ఈ బాధ్యత మా పైన ఉంచినందుకు మాకి ఒక సంతోషంగా ఉంది ఒకతిక బాధగా కూడా ఉంది ఒక బాధ్యత ఇస్తే మాత్రం ఇంట్లో కూర్చింటే అది అది నాయకుల లక్ష్యం కాదు కార్యకర్తల లక్షణం కాదు అది ఒక బాధ్యత మన పైన పెట్టినప్పుడు కార్యకర్తలకైతేనేమి నాయకులకైతేనేమి ఈ పార్టీకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా అద్ద రేత్రులైనా తలపు తడితే కూడా నాయకుడు అనేవాడు కార్యకర్తకి అన్యాయం జరిగితే అద్దరు రీతిలో తలపు గడితే కూడా తొడితే కూడా మనము వాళ్ళని కాపాడుకునేలా అట్లా తప్పుడే మనము ఈ పార్టీకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం కానీ ఎవరు పది తీసుకుంటారు ఇప్పుడు ఇంట్లో కూర్చుంటే ఉపయోగం లేదు దయచేసి ఈ పది మా ఇద్దరిని కమిటీ సభ్యుల్ని టౌన్ కమిటీ సభ్యుల్ని మండల కమిటీ సభ్యులకి అందరికీ మా యొక్క హృదయపూర్వక అభినందనాలలో తెలియజేస్తూ ఈ ఈ పదవి రాణికి కారణము ఆదోరు ఇన్ఛార్జి కె నాయుడు గారు అట్లే చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధ్యక్షులైతే నిన్న పల్లె నాయుడు గారు లోకేష్ బాబు గారు అందరూ కూడా మా పైన వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి కూడా మార్కులు ఉంటాయి ఎవరికిస్తే ఏమనేది ఎవరికిస్తే ఈ న్యాయం చేస్తారు పార్టీ కోసం అనేది వాళ్ళ దగ్గర కూడా మా వాళ్ళ లిస్ట్ ఉంటుంది వాళ్ళ సర్వే వాళ్ళకు ఉంటుంది దాని ప్రకారం మాకు ఈ పదవి ఇంత బాధ్యత పెద్ద పదవిలు ఇచ్చినందుకు కానీ కొంతమంది అంటుంటారు ఈ అధికార అయినా మండల అధ్యక్షులు అంటే ఒక ఎమ్మెల్యేకున్నంత పౌరు కొంతమంది మూర్ఖులు తెలీదు అపోజిట్లు అంటుంటారు ఇప్పుడు వేరే పార్టీల మండల అధ్యక్షులు వేరే అధికార పార్టీలో ఉండే మండల అధ్యక్షులు వేరే ఒక ఎమ్మెల్యేకి ఉన్నంత పౌరు ఉంటుంది కానీ దాన్ని ఉపయోగించుకోవాలా ఉపయోగించుకోకుండా ఎంబల్ పదవి అయినా కూడా ఏం చేయలేము ఏ పదవి ఇచ్చినా దాన్ని ఉపయోగించుకునేలా పార్టీ కోసము పార్టీ కోసము ఆహార నిశలు రాత్రి పోగులు తిప్పల పడి కష్టపడి ఏ కార్యకర్తకి అన్నాయం జరిగినా మా శాతం మనం ఢీకొల్టాం లేదంటే పెద్ద దృష్టికి నీనాజ్ నాయని దృష్టికి తీసుకుపోతాం ఆయన చంద్రబాబు నాయుడుని దృష్టికి తీసుకుపోతాడు పార్టీని ముందుకు బలప్రేతం చేసి ముందుకు నడిపి నడిపిస్తామని కోరుతూ ఇలా దేవుడు మాకి మాకి ఆరోగ్యంగా దేవుడు మరుసంగా మాకు ఆరోగ్యంగా ఇంకా పది కాలాలు మనం బాగుంటే పార్టీ కోసం పని చేయడానికి చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాము రేపు స్థానిక సమస్యల్లో ఎన్నికల్లో కూడా అన్నిట్లా కృషి చేస్తాము పార్టీ కోసం బలపేతం కోసం మా పార్టీ కూటమి సర్పంచ్లు అయితేనే ఎంపీటీసీలు అయితేనే జెడ్పీటీసీలు అయితేనే కౌన్సిలర్లు అయితేనే అందరూ గెలని మేము కోరుకుంటాము కానీ అందరూ సహకారం ఉండాలా ఒక నాయకుడు ఏం చేయలేడు కార్యకర్తలు ఉంటే నన్ను నాయకుడు నాయకుల తాను ఏమి లేదు ఇప్పుడు దేవుడు ఉంటాడు ఒక రాయికి కుంకుమ పొట్టు పెడితే రాయికి మొక్తాం మనం దేవుడానికి వేసే అట్లాగే నాయకుడు కూడా ఏం చేయలేడు కార్యకర్తలు పార్టీ ఉండాలా మా వెనుక కార్యకర్తలు మాకు సపోర్ట్ ఉండాలా పార్టీ సభ్యులు ఉండాలా అందరూ ఉంటే ఈ పార్టీని మాకు ఇంకా ఉచ్ఛ్వాసంగా ముందుకు పోతాం ఆపోజిట్ పార్టీని కూడా ఎదుర్కొనేదానికి కూడా సిద్ధంగా ఉంటాం కానీ మనం అందరూ మీ సహకారం ఉండాలా పార్టీ సహకారము మీనాసిన కుటుంబం వాళ్ళందరికీ మీనాశి కుటుంబ వాళ్ళ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తూ ఈ పది వచ్చినందుకు ఈరోజు ప్రాణ స్వీకారం అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అందరం కలుపుకుంటాం కుల మత భోజం లేదు కుల మత భేదం మందికి ఇంకా ఉంది అది ఎందుకంటే వాళ్ళ ఊర్లు కావాలా వాళ్ళ అమ్మాయిలు కావాలా కానీ కులం మాతం ఉండాల ఆ పద్ధతి కాదు అందరూ ఒకటే మనిషి భారతదేశంలోన పౌరుడు అంత ఆడ మగ అంత రెండు కులాలు ఇవి ఒకటి ఆడ ఒకటి మగ ఏ కులం లేదు అంత మనం పెట్టుకునేవి దయచేసి పార్టీ కోసం కృషి చేస్తూ నాయుడు అన్న కుటుంబానికి భూపాలకి మరి రాజసామానికి మన గారికి చౌదరికి అందరూ ఫ్యామిలీ సభ్యులకి అందరికీ మా బిడ్డరికేరి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ మా మండల పార్టీ తరఫున మండల సభ్యుల తరఫున అందరూ వాళ్ళకు వాళ్ళు కుటుంబానికి ఒక హృదయపూర్వక అభివందన తెలియజేస్తూ నన్ను చర్య